రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు కీలక విజ్ఞప్తి చేయడం జరిగింది. నిర్ణీత సమయంలో బదిలీలు పూర్తి చేయండి. రాష్ట్ర ప్రభుత్వం సాధారణ బదిలీలను నిర్ణీత సమయంలో పూర్తి చేసి దానిపై అప్పీలు చేసుకునేందుకు ఐదు రోజులు గడువు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ కోరారు. ఆయన మాట్లాడుతూ ఉద్యోగి జీవితంలో సాధారణ బదిలీ ప్రక్రియ ఒక ప్రాణ సంకటంగా మారిందన్నారు. దీనిపై ప్రభుత్వం పునరాలోచించి తమ అభిప్రాయాలు తెలియజేసే వెసులుబాటు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులకు ముప్పై వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని గుర్తు చేశారు. క్లాస్ ఫోర్ నుంచి రాష్ట్ర స్థాయి అధికారి వరకు ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను ఒక స్టేట్మెంట్ రూపంలో చూసుకున్నట్లయితే ఆగస్టులో అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. పనిచేసే ప్రాంతంలో ప్రభుత్వ మార్కెట్ విలువ ప్రకారం నివాస స్థలాలు మంజూరు చేసి దాని విలువను బకాయిల నుంచి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి అనుబంధంగా పెన్షనర్ల సంఘం, ఓపీఎస్ సాధనా సమితి, మహిళా విభాగాలు ఏర్పాటు చేసినట్టు కూడా వెల్లడించారు. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు అయితే కేఆర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.